కల్తీ మద్యం కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ అయితే అరెస్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ కేసు సివియారిటీ ఏంది, ఎంతకాలం ఆయన జైల్లో ఉండే అవకాశం ఉంది, దీనిలో ఆరోపణ నిజమైతే ఎంతకాలం శిక్ష పడే అవకాశం ఉందనే దాని గురించి మనతో వివరించేందుకు సీనియర్ అడ్వకేట్ సాయిరాం గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఏంటి ఈ కేసు సంబంధించి ఈ కేసు సివియారిటీ ఏంటి?
ఇప్పుడు మీరు పోకిరి సినిమా చూసారా? పోకిరి సినిమాలో ప్రకాష్ రాజ్ని అరెస్ట్ చేసినప్పుడు అండ్ పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే వాడు చెప్పే మాట, నేను చిరంజీవి పేరు చెబుతా, అమితాబ్ బచ్చన్ పేరు చెబుతా, అమితాబ్ బచ్చన్కి నాకు ఏమి సంబంధం లేదని నాకు తెలుసు, మీకు తెలుసు, కానీ ఈ కేసు తేలటానికి పది సంవత్సరాల టైం పడుతుంది, ఆయనకి నాకు ఉన్న లింకులు ఏంటో తెలియాలంటే పది సంవత్సరాల టైం పడుతుంది, ఆయనతో నేను తీయించుకున్న ఫోటో ఒకటి ఉందిలే, ఆ ఫోటో చూపిస్తా. దానికి జోగి రమేష్కి నిన్న ఉన్నటువంటి కేసుకి ఇంతన్నా తేడా ఉందా? సేమ్ యాజ్ it is అదే. ఆడెవడో జనార్దన్ రావు అనేవాడెవడో జోగి రమేష్ చెప్పానని చెప్పాడు. చంద్రబాబు నాయుడు పేరు చెబుతాడు, చంద్రబాబుని అరెస్ట్ చేయాలిగా. లోకేష్ పేరు చెబుతాడు, లోకేష్ని అరెస్ట్ చేయాలిగా. దీనిలో సివియారిటీ మీరు అడిగారు, ఏముంది దీనిలో? ఒక ఎక్యూజ్డు ఆడి కేసు నుంచి తప్పించుకోవటానికో లేకపోతే ఈ కేసులో ఉన్నటువంటి బలాన్ని తగ్గించుకోవటానికో వాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయ్యుండి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయ్యుండి, తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్టు చేయకుండా ఈడు ఇంకోటి పేరు చెప్పాడంట. ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో మూడు కోట్ల రూపాయలు ఇస్తాం, ఈ ఈ కేసు మన ఏంటి కల్తీ మద్యాన్ని తయారు చేసి చేస్తే అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కల్తీ మద్యం అసలు ఎక్కడుంది? అసలు అమ్మిందంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ కౌంటర్లు కదా అవన్నీ జరిగిందంతా. ప్రైవేట్గా ఎక్కడ అమ్మారు? అట్లా అసలు బెల్ట్ షాపులు ఉన్నాయా? అప్పుడు అసలు కల్ మద్యం అనేది కన్జంప్షన్ ఎంత ఉంది? అసలు రెగ్యులర్గా ఉన్నదానికన్నా కూడా కన్జంప్షన్ తగ్గిపోయి వాడేవాడు లేక మాకు మందులు అందుబాటులో దొరకట్లేదు మహాప్రభు అని చెప్పేసి నానా గొడవలు పెట్టేశారు. దానిలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఏమన్నాడు, నెత్తి నోరు కొట్టుకున్నాడు, జగన్ మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్ పేరెత్తాడా? అసలు మద్యమే దొరక్క నానా చావులు వస్తుంటే జనాలంతా ఇబ్బంది పడిపోయి ఇదైపోతే ఈయన ఎప్పుడు పెట్టాడు? మూడు కోట్ల రూపాయలు ఇస్తానని ఎప్పుడు చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? ఎంత ఇచ్చాడు? ఆ ఇచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి? ఆ ఏ అకౌంట్ ద్వారా ఇచ్చాడా? క్యాష్ ఈ క్యాష్ ఇచ్చారా? ఏవి సంబంధం లేకుండా ఆయన ఒక జోగి రమేష్ గారు చెప్పాడండి అందుకని వచ్చాను అని అంటే జోగి రమేష్ని తీసుకొచ్చేసారు, లోపల పెట్టారు. పోనీ జోగి రమేష్ చంద్రబాబు నాయుడికి పేరు చెబితే చంద్రబాబుని లోపలేయాలి కదా, వేయరు. ఇది పర్టికులర్గా ఒక పని కట్టుకొని ఒక పథకం ప్రకారం Diversion politics. ఇప్పటి వరకు దాదాపుగా పదిహేడు నెలలైతే గవర్నమెంట్ ఫామ్ అయ్యి ఈ రోజు వరకు కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా వీళ్ళకి చెప్పుకోవటానికి ఒక సరైన పథకం లేకపోతే, నిన్నగాక మొన్న తొక్కిసలాట్లో శ్రీకాకుళంలో ఒక గుడికి సంబంధించి ఏకాదశి రోజున తొమ్మిది మంది తొక్కిసలాట్లో చచ్చిపోతే దీన్ని తప్పించుకోవటానికి, దీని నుంచి డైవర్షన్ పాలిటిక్స్, జనాల యొక్క దృష్టి మరల్చడం కోసం జోగి రమేష్ అనేటువంటి అంశాన్ని ఒకటి తీసుకొని వచ్చారు. గతంలో ఈ ఇబ్రహీంపట్నంలో ఉన్న అతన్ని అరెస్ట్ చేసినప్పుడు దానికి ఉన్నటువంటి రిపోర్ట్లో ఏమని రాశారు? వన్ రమేష్ అని రాశారు. జోగి రమేష్ అని కూడా రాయలా, వన్ రమేష్ అన్నారు. రమేష్ అంటే ఎవరో కూడా నిన్నటిదాకా ఎవరికీ తెలీదు. ఏ రమేష్? పివి రమేషా, కే రమేషా, ఎస్ రమేషా, జి రమేషా, ఇవేవి ఈయన పేరు జోగి రమేష్. ఆ జోగి రమేష్ అనే పేరు తెలియక రాశారు. అలాగా మాజీ మంత్రి కూడా కదా, ఇంటి పేరు కూడా తెలియకుండా రాశారనేటువంటిది అని అనుకోవాలా? అనుకోవటానికి లేదు. ఒక సస్పెన్స్లో పెట్టారు. ఒక వన్ రమేష్ అనేది ఉదహరించి దాన్ని పక్కన పెట్టారు. అవసరం వచ్చినప్పుడు వాడదాంలే అన్నట్టుగా. అదే రోజున మనం మీడియాలో మనం కూడా చెప్పుకున్నాం, వన్ రమేష్ అని చెప్పి కావాలని మభ్య పెడుతున్నారు, కావాలని చూపిస్తున్నారు తప్ప దీనిలో ఆ డెప్త్ ఏం లేదు ఈ కేసులో అని చెప్పేసి మనం అనుకున్నాం. యాజ్ it ఈజ్గా కరెక్ట్గా మొన్న తొక్కిసలాట జరిగేసరికి ఇప్పుడు కావాలని చెప్పి దాన్ని సైడ్ ట్రాక్ పెట్టించడం కోసం జోగి రమేష్ అనే అంశాన్ని తీసుకొచ్చి ముందుకు పెట్టారు. సరే, ఓకే. ఈ పెట్టినంత మాత్రాన కేసు ఏముంటుంది? యాక్చువల్గా కోర్టుకు వచ్చినప్పుడు ప్రైమాపసి అనేది యాక్చువల్ ఉండాలి. అది ఏదన్నా ఒక సాక్ష్యాధారాలు ఉంటేనే రిమాండ్కి పంపించడం అనేది జరగాలి. అయితే ఈ గవర్నమెంట్కి సంబంధించిన ప్లేడర్లు వీళ్ళందరూ దీనిలో ఈ సాక్ష్యాలు ఇవన్నీ తర్వాత మాట, ముందు ఆయన పేరు చెప్పాడు కనుక రిమాండ్కి తీసుకొని వచ్చామండి అని చెప్పేసి సహజంగా అంటారు. అయితే ఫ్యూచర్లో ఈ కేసు ఎలా ఉంటుంది అంటానికి ఒక్క ఐదు పైసల ఆధారం, ఆయన అరెస్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా డబ్బులు తీసుకున్నారు, మూడు కోట్ల రూపాయలు, వీళ్ళిద్దరికీ గతంలోనే ఒప్పందం కుదిరింది, ఆయన పెట్టమంటేనే ఈయన పెట్టాడు, ఏవి కూడా ఎక్యూజ్డ్ చెప్పిన మాటలే తప్ప అసలు అక్కడెక్కడ మన కడప జిల్లాలో పట్టుకున్నటువంటి ఆ లిక్కర్ తయారీ కేంద్రం, డూప్లికేట్ తయారీ కేంద్రం, అది పెట్టినప్పుడు అది దొరికినప్పుడు జోగి రమేష్ పేరు లేదు. ఆ దేశం నుంచి వేరే దేశం నుంచి వచ్చి ఇక్కడికి సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చినప్పుడు పట్టుకున్నప్పుడు జోగి రమేష్ పేరు లేదు. అసలు ఏ సందర్భంలోనూ జోగి రమేష్ పేరు లేదు.
ఆయన వస్తున్నాడు, ఇది టీడీపీ మెడకి చుట్టుకోబోతోంది అని అనుకున్నప్పుడు ఇది కాంగ్రెస్ వాళ్ళే పెట్టారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సిపి వైఎస్ఆర్సిపి వాళ్ళే పెట్టమంటే ఇతను పెట్టాడని గుడ్డకాల్చి వైఎస్ఆర్సీపీ మీద వేశారు. ఇదే మాట తీసుకొని వచ్చి జోగి రమేష్ పెట్టమంటే పెట్టానని చెప్పేసి ఇతను చెప్పాడు. అంటే ముందే డైరెక్షన్ ప్రకారం నడిచింది అంటానికి ఒక ఒక్క కారణం తప్ప వేరే ఏ రకంగానూ కూడా డబ్బులు ఇచ్చినట్టు లేదు, తీసుకున్నట్టు లేదు, పెట్టమన్నట్టు ఎక్కడా లేదు, పెట్ట పెట్టినట్టు లేదు. సరే, ఫోటోలు ఇతను అతను కలిసి ఉన్నటువంటి ఫోటోలు, ఎంతమంది రేపిస్టుల ఫోటోలు, దోపిడీ దొంగల ఫోటోలు, మర్డరర్స్ ఫోటోలు, చంద్రబాబు నాయుడు పక్కన దిగిన ఫోటోలు ఎన్ని ఉన్నాయి? ఒక రాజకీయ నాయకుడు ఏదో పెళ్లికి వెళ్తే ఆ పెళ్లి సందర్భంలో సార్ మీ అభిమాని సార్ ఒక ఫోటో దిగుదామండి అని అంటే కొన్ని వందల మంది ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, దిగుతూ ఉంటారు. దీన్ని ఈ ఫోటోను చూపించి ఆధారం అని చెప్పడానికి కూడా అవకాశం లేదు కదా. మరి ఇటువంటి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ ఉంది, లా అండ్ ఆర్డర్ కానీ, మహిళల మీద జరుగుతున్న దురాగతాలు కానీ, అకృత్యాలు కానీ, లేకపోతే ఈ ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవేవి కూడా పట్టించుకోవటానికి టైం లేనటువంటి ఈ పోలీసు యంత్రాంగం వాళ్ళ ప్రభువులు, వాళ్ళ నాయకులు వాళ్ళ కిందే ఊడిగం చేస్తూ బతికేటువంటి కాలం వెళ్ళబుచ్చుకునేటువంటి ఈ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో ఇది వాళ్ళ ప్రభువులు యొక్క ప్రభావాన్ని పొందటం కోసం వాళ్ళని అరెస్ట్ చేస్తారు. వాళ్ళు ఎవరిని చెబితే వాళ్ళు చేస్తారు. రెడ్ బుక్ రాజ్యాంగంలో పేర్లు ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీయటానికి కొన్ని పేర్లు రాసుకొని ఉన్నారు. ఈ దీని ప్రకారం జోగి రమేష్ని అరెస్ట్ చేశారు తప్ప దీనిలో ఇంటెన్సిటీ కానీ, సివియారిటీ కానీ, ఏం జరుగుతుందని చెప్పటానికి కానీ అసలు ఏమీ లేనిది ఏం చెప్పాలి దీని మీద? అసలు కేసులో సివియారిటీనే ఏం కనపడినప్పుడు, ఒక సాక్ష్యమే లేనప్పుడు, అసలు దీనికి సంబంధించి ఒక ఫలానా ఇది ఉంది, అటాచ్మెంట్ ఉంది, ఫలానా అతనితో ఇతనికి ఆధారాలు ఉన్నాయి, ఈ డబ్బులు ఇచ్చాడు, డబ్బులు తీసుకున్నాడు, లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలో ఒక కరస్పాండెన్స్ ఒకటి జరిగింది, వీళ్ళిద్దరూ కలిసి ఫ్రెండ్స్ గత కొంతకాలంగా ఉంటున్నారు అని చెప్పుకోవటానికి చేయటానికి ఏ ఒక్కటి కూడా ఆధారం లేకుండా ఏం సివియారిటీ ఉంది? పోలీసులు దాన్ని చూపించి ఒక అరెస్ట్ అన్నారు, కోర్టు రిమాండ్కి పంపించింది. రాబోయే రోజుల్లో ఇది ఖచ్చితంగా ఊడిపోయే కేసు, ఇది ఉండేది కాదు. బట్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మద్యం తయారీ చేస్తూ దొంగతనంగా డూప్లికేట్ మద్యాన్ని తయారు చేస్తూ తయారు చేస్తూ దొరికిన మాట నిజం, ఆ జనార్దన్ అనే ఆయన పట్టుబడిన మాట నిజం. వాళ్ళని ఎందుకని అరెస్ట్ చేయలే? సరే, వాళ్ళ రాజకీయ పార్టీ మన అధికార పార్టీ గనక వాళ్ళని అరెస్ట్ చేయలేదేమో. సరే చూద్దాం రాబోయే రోజుల్లో. మద్యం తయారు చేస్తూ దొరికిన మాట నిజం కదా. ఇరవై ఆరు జిల్లాల్లోనూ ప్రతి జిల్లాలోనూ కూడా ఇట్లాంటి సెంటర్లు పెట్టి ప్రతి మూడు బాటిల్స్లోనూ ఒక కల్తీ బాటిల్ ఉందన్నమాట నిజం కదా. ప్రజలు తాగే మద్యం ఏదైతే ఉందో ఈ మద్యం డూప్లికేట్ అన్నది నిజం కదా. ఈ కేసు అయితే ఎక్కడికి పోదు. దీన్ని తయారు చేసేవాడు ఎవరో, తయారు చేయిస్తున్న వాడెవడో, దీని మీద వచ్చిన డబ్బులు ఎవరికి ముట్ట చెబుతున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తుంది, ఏ అకౌంట్లోకి వెళ్తుంది, ఏ రాజకీయ నాయకుడి జేబులోకి వెళ్తుంది, ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ మినిస్టరు, ఈ తెలుగుదేశం పార్టీ అకౌంట్లోకి ఎంత వెళ్తుంది అనేది కూడా తేలటం ఖాయం. వీళ్ళందరూ దీని వెనకాల ఉన్న వాళ్ళట అందరూ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళటం ఖాయం. ఇది జోగి రమేష్ మీదకనేది వీళ్ళ నుంచి జనాల యొక్క టాపిక్ డైవర్ట్ చేయటం కోసం, లేకపోతే మైండ్ని డైవర్ట్ చేయటం కోసం, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మొన్న తొక్కిసలాట నుంచి సైడ్ ట్రాక్ చేయటం కోసం జగన్ మన జోగి రమేష్ అనే పేరే తప్ప ఇంతకన్నా ఈ దానిలో ఇంటెన్సిటీ కానీ దానిలో ఉన్న సీరియస్నెస్ కానీ అంతకన్నా ఏమీ లేదు. వీళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా ఇవాళ కాకపోతే రేపైనా సరే ఇరుక్కు తీరేది ఖాయం, ఖాయం, ఖాయం.